ఆర్డర్‌ని వాడుకోవాలి. పోలీస్ స్టేషన్‌కి వెళ్తే మీకు న్యాయం జరగట్ల. సఖీ కేంద్రానికి వెళ్తే అతను రావట్ల. సఖీ కేంద్రానికి వెళ్ళండి. అదేంటి మేడం న్యాయం జరగలే, అతను రా రాడు, అతను రావద్దు కూడా.
హ్మ్.
సెటిల్మెంట్ అని నువ్వు అడగొద్దు, అతను అడిగేలాగా చెయ్యి అంట.
హ్మ్.
అలా చేసే హక్కు నీకుంది, చెయ్యొచ్చు. సఖీ కేంద్రానికి వెళ్ళండి. మీరు ఇదిగోండి నన్ను సహజీవనం చేశాడు నాతో, సెకండ్ మ్యారేజ్ అవ్వలేదు మీకు, మీరు సెకండ్ వైఫ్ కాదు, గుర్తుపెట్టుకోండి. సెకండ్ వైఫ్ అంటే లీగాలిటీ దెబ్బతింటది.
అవును.
సహజీవనం వేరు, సెకండ్ వైఫ్ వేరు. అతను సెకండ్ వైఫ్ అని చెప్పుకుంటున్నాడు, మీకేం పెళ్ళైతే అవ్వలేదు. సో మీతో సహజీవనం చేశాడు, నేను నీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను, మా ఆవిడకి ఏదన్నా అయితే నిన్నే పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు.
అవును.
అన్నప్పుడు నువ్వు నమ్మావు, అతను ఫోర్సిబుల్గా నిన్ను నీ నీతో సహజీవనం చేయడం స్టార్ట్ చేశాడు. సరే నీకెవరో తోడు కావాలి కాబట్టి అతన్ని నమ్మావు, ఈరోజు కాకపోతే రేపైనా మా రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటాడు అని. ఇంతే నువ్వు చెప్పాల్సింది.
అవును.
ఇలా ఒక రెండు మూడు సంవత్సరాలు బాగానే ఉన్నాడు. మీకు మీ హస్బెండ్ దగ్గర నుంచి వచ్చిన కాంపెన్సేషన్ ఏవైతే ఉందో అత్తగారి ఇంటి దగ్గర నుంచి, ఆ కాంపెన్సేషన్ డబ్బులంతా వాడుకున్నాడు, వడ్డీ వాడుకున్నాడు, ఎప్పుడు కొడుతూ ఉంటాడు, ఎదురు తిండి పెట్టడు, ఎక్కడన్నా పని చేసుకుంటానికి వెళ్తానంటే చంపేస్తాను అంటున్నాడు.
అవును. అంతే.
ఈ డైలాగులు చెప్పి మీరు కేసు రిజిస్టర్ చేయించండి. ఇవి నిజం, నేనేం అబద్ధాలు చెప్పట్లేదు, ఇది నిజం.
హ్మ్. హ్మ్.
ఇవి ఇవి ఇప్పుడు ఇప్పటిదాకా మీరు చెప్పిన కష్టాలు ఇవి. ఇది ఈ వర్షన్లో చెప్తే సఖీ కేంద్రంలో కేసు రిజిస్టర్ అవుతుంది. ఓకేనా? అందులో మీరు అడగాల్సింది, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ప్రకారం సహజీవనం చేసే వ్యక్తులకి మెయింటెనెన్స్ వస్తుంది.
హ్మ్.
ఓకేనా? నీ అమౌంటు ఏదైతే టెన్ ల్యాక్స్ ఉన్నాయో విత్ ఇంట్రెస్ట్ తోటి క్లెయిమ్ చేయండి. మీ జీవితం నాశనం చేసినందుకు నష్టపరిహారం అడగండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు పనిష్మెంట్ అడగండి.
హ్మ్.
ఈ నాలుగు కేసులు కలిపి ఒక్క కేసు. ఓకేనా?
హ్మ్.
ఇది మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్.
హ్మ్.
మీరు సఖీ కేంద్రానికి ఓన్గా వెళ్ళారు అడ్వకేట్ లేకుండా, అవునా?
అవును.
సో ఇక్కడ మీరు ఇంకా కేసు పెట్టేయండి అమ్మా, నాకు మెయింటెనెన్స్, ఇల్లు గడవట్లేదు, నాకు ఇట్లా ప్రాణహాని కూడా ఉంది, ప్రొటెక్షన్ కూడా కావాలి, ఈ ఐదు కలిపి అడుగు.
అవును. హ్మ్.
కేసు రిజిస్టర్ అయిన తర్వాత మీకు కొంత టైం పడుతుంది. ఇందులో గవర్నమెంట్ లీగల్ అంటే నేను సిక్స్ చెప్పాను మీకు.
హ్మ్. అదే.
పనిష్మెంట్ అడగండి, మెయింటెనెన్స్ అడగండి, ప్రొటెక్షన్ అడగండి, కాంపెన్సేషన్ అడగండి, మీ డబ్బులు మీరు అడగండి, legal support, free legal support అడగండి. ఇవన్నీ కూడా ఒక్క కేసుతో సమానం.
హ్మ్.
సఖీ కేంద్రంలో మీరు ఇవి చెప్తే గవర్నమెంట్ అడ్వకేట్ని అపాయింట్ చేసి వాళ్ళే వేస్తారు, కోర్టు దగ్గర హీరింగ్ వాళ్ళే వస్తారు, మీకు కేసు రిజిస్టర్ అవుతుంది. అందులో ఇంటీరియర్ మెయింటెనెన్స్ పిటిషన్ వేయమనండి. మిగతావి మెయిన్ కేసు తేలేలోపు జరుగుతాయి. మీకు ఆ అడ్వకేట్ ఉంటారు కదా, ఆ అడ్వకేట్ సపోర్ట్ తీసుకొని, అంటే బయట అడ్వకేట్కి ఇచ్చే ఫీజు కంటే కూడా కొంత రీజనబుల్గా ఇస్తే పోలీస్ స్టేషన్ కేసు ప్రె కంప్లైంట్ వేయించండి.
హ్మ్. అదే. హ్మ్.
మీరు వెళ్ళి మాట్లాడే విధానం వేరు, మీ అడ్వకేట్ వెళ్ళేది వేరు. ఈ కేసులో నువ్వు వెళితే నీకు క్యారెక్టరే లేదు.
అవును.
ఏ నువ్వు సెకండ్ వైఫ్ ఉంచుకున్న దాన్ని పో అమ్మ అవతల, కానీ నీకు మాట్లాడే విధానం ప్రాపర్గా తెలియట్లే, టెన్షన్లో సైకలాజికల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోయావు కాబట్టి మీ అడ్వకేట్ కరెక్ట్ పాయింట్లు మాట్లాడతారు.
హ్మ్.
ఓకేనా? ఒకవేళ పోలీసులు మేము కేసు తీసుకోము, ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారనుకో, అలా వెళ్ళి ప్రైవేట్ కంప్లైంట్ వేయించు.
హ్మ్.
అర్థమవుతుందా?
హ్మ్.
నువ్వు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నావో ఆ కాంపెన్సేషన్ రావడానికి అవకాశం ఉంది. నీ డబ్బులు నీకు వస్తాయి. ఈ రెండు కేసులు నేను చెప్పినట్టు ఫైల్ చేస్తే ఇంక ఏమీ వెయ్యి అవసరం లేదు.
హ్మ్.
ఎప్పుడైతే నువ్వు ఎక్కడైనా జాబ్కి వెళ్తే అక్కడికి వచ్చి న్యూసెన్స్ చేస్తున్నాడో, నువ్వు ఇష్టపడుతున్నావు కాబట్టి అతను ఎంటర్టైన్ చేస్తున్నాడు. నువ్వు భయపడకుండా అతన్ని నిజంగా హండ్రెడ్ పర్సెంట్ వదిలించుకోవాలనుకుంటే నువ్వు హండ్రెడ్కి డైల్ చేస్తే చాలమ్మా, అతను వెళ్ళిపోతాడు కూడా. నువ్వు ఇంకొకసారి ఇక్కడికి వచ్చావా, నేను ఆల్రెడీ సఖీ కేంద్రంలో కేసు వేసాను, లాయర్ ద్వారా కేసు ఫైల్ చేస్తున్నాను, నువ్వు ఇక్కడికి వచ్చే అర్హత నీకు లేదు, ఏదన్నా నేను కోర్టులోనే మాట్లాడతా, లేదా మా లాయర్తో మాట్లాడుకున్నా, నా దగ్గరికి రావద్దు.
హ్మ్. సఖి ఏం చేస్తది? నీ దిక్కున్న చోట చెప్పుకో ఇట్లా.
ఆ డైలాగులు అతనివి, నీ డైలాగులు ఏంటి?
హ్మ్.
ఏం చేయాలో లీగల్గా చేసి చూపిస్తాను, ఈ డైలాగులు కోర్టుకు వచ్చి చెప్పమ్మా అనాలి.
హ్మ్.
అర్థమవుతుందా? నీ డైలాగులు అతను గుర్తుపెట్టుకోవాలి కానీ అతని డైలాగులు నువ్వు కాదు. అదేదో చూపించు, ఏమీ చేయలేదు కదా సఖీ కేంద్రం, ఏమీ చేయలేదు, కోర్టు ఏమీ చేయలేదు కదా, ఏసేసి రిలాక్స్ అవ్వు, ఖాళీగా కూర్చునేది ఎందుకు, ఆయన ఎందుకు నువ్వు లీడర్ని చేస్తావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవేంటో నువ్వు తెలుసుకోవడానికన్నా అవి రిజల్ట్ ఏంటో ఈరోజు రమ్య గారు చెప్పింది నీకు హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది.
అదే. Okay madam.
నువ్వు ఆ పది లక్షల దగ్గర ఫిక్స్ అవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు ఇందాక ఏమి ఎక్స్పెక్ట్ చేసావో ఆ రేంజ్లోనే నీకు సెటిల్మెంట్ అవ్వడానికి అవకాశం ఉంది.
హ్మ్.
అవ్వలేదు పో, నీ మెయింటెనెన్స్ నీకు వస్తుంది. నువ్వు నువ్వు ఇచ్చిన పది లక్షల ఎవిడెన్స్లోనే కోర్టు ముక్కు పిండి వసూలు చేస్తుంది. అవి తిరగని ఒక ఐదారేళ్ళు కోర్టు చుట్టూ, మేడం నేను తిరగలేను, నాకు నాకు ఎవరు సపోర్ట్ లేరు అని అనకు.
హ్మ్.
న్యాయం కోసం నువ్వు పోరాడకపోతే ప్రతి ఒక్కరికి ఆడుకునే ఆట బొమ్మ అయిపోతావు.
అది.
అర్థమవుతుందా? న్యాయం కోసం పోరాడు. ఏదన్నా లీగల్ సలహా కావాలంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను అందుబాటులో ఉంటాను మీకు.
Okay madam.
మీరు ధైర్యంగా పోరాడండి తల్లి. ఇలాంటి వాళ్ళకి చెప్పు తీసుకొట్టినట్టు ఉండాలి తప్ప, అమ్మాయి అప్పనంగా దొరికింది కదా నిస్సహాయ స్థితిలో అని వాడుకొని వదిలేస్తామంటే కుదరదు. నువ్వు అత్యాశకు వెళ్ళకు. నిజంగా వదిలించుకోవాలని అనుకుంటున్నావు కాబట్టి నీకు లీగల్ సపోర్ట్ గురించి చెప్పా. అయినా లేదు మేడం నాకు అతనితో పెళ్లి చేయండి అంటే నేను అసలు మాట్లాడేదాన్ని కూడా కదా, అమ్మ లేచి వెళ్ళిపోండి అనేదాన్ని.
లే లే వద్దు. నాకవసరం లేదు అదంతా.
సో కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి తల్లి. పిల్లలు ఆలోచించుకోండి, నీ క్యారెక్టర్ అనేది పిల్లల మీద పడకూడదు.
అవును మేడం.
ఇవంతా క్లియర్ చేసుకుంటే నువ్వు మళ్ళీ కడిగిన ముత్యంలాగా నీ పని నువ్వు చేసుకుంటావు. నచ్చితే మంచి వ్యక్తిని చూసుకొని పెళ్లి చేసుకోండి. ఒకసారి పెళ్ళి అయిన తర్వాత భర్తే పోషించాలి ఇట్లా అనుకోకుండా మీరు కూడా జాబ్ చేసుకుంటూ కుటుంబానికి ఆయనకు అవసరమైతే నువ్వు, నీకు అవసరమైతే ఆయన అనేలాగా ఉండాలి. ఇలా అక్రమ సంబంధాలు అనేవి ఎంటర్టైన్ చేయకండి. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్, సరేనా? ఆల్ the best నాన్న, జాగ్రత్త. చూశారు కదా తన ప్రాబ్లం.
చాలా ఎపిసోడ్స్లో చాలా కేసుల్లో నేను చెప్తూనే ఉంటానండి, అక్రమ సంబంధాలు అనేవి చాలా డేంజర్. పెట్టుకున్న వాళ్ళకి, అది జెంట్స్ అయినా లేడీస్ అయినా కానీ, మీ మీద ఆధారపడి ఉన్న మీ కుటుంబ సభ్యుల కన్నీళ్ళు అనేవి తగులుతాయి. సో మీకు హక్కు లేదు. లీగల్గా మనకంటూ ఒక సిస్టమ్ ఉంది, సిస్టమ్ని ఫాలో అవ్వాలి, డైవర్స్ తీసుకోవాలి, ఆ తర్వాతే అక్రమ సంబంధాలు పెట్టుకోవాలి. గుండెలు బాధ వేసుకుని మాకు అన్యాయం జరిగిందండి, లేదా మేమిద్దరం ఆదర్శ ప్రేమికులమి, మేము హ్యాపీగా ఉంటాము అని అనుకుంటే కుదరదండి. ఈ కేసులో చాలా అన్యాయం జరిగింది ఇద్దరికీ కూడా, కానీ అమ్మాయికి ఎక్కువ అన్యాయం జరిగింది. ఆ అమ్మాయి ఒక పది లక్షలు తీసుకొని అతను మిస్లీడ్ చేసి బ్లాక్మెయిల్ చేయడం, ఇంకా వాడుకుందామని చూడడం అనేది రేపొద్దున పిల్లల మీద ఎఫెక్ట్ పడడానికి ఎక్కువ అవకాశం ఉంది. సో ఇప్పుడు ఆ అమ్మాయికి ఇచ్చిన లీగల్ సజెషన్స్ తోటి ఆవిడ కనుక కేసులు ఫైల్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ తనకు న్యాయం జరిగిద్ది. దయచేసి మా ఎపిసోడ్ ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది, ఎవ్వరూ కూడా అక్రమ సంబంధాలు పెట్టుకొని మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.